నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఇప్పుడు ఏపీలో ఎక్కడ చూసినా పిఠాపురం పేరే మారుమోగుతుంది. ఎన్నికలకు ముందు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క అన్నట్టుగా పిఠాపురం లెక్క మారిపోయింది. జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో గెలుపు తర్వాత ఆ నియోజకవర్గం స్వరూపమే మారిపోతుంది. pawan kalyan విజయం ఆ నియోజకవర్గానికి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చింది. ఇక పవన్ అక్కడ భూములు కొన్నాక పిఠాపురం రేంజ్ మరింత పెరిగిపోయింది. పిఠాపురంలో భూముల ధరలకు రెక్కలు రావడంతో ఇప్పుడు అంతా రిచ్ అయిపోతున్నారు. pawan kalyan మీద అభిమానంతో చాలామంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చి భూములు కొని తమ ప్రాజెక్టులు పెట్టాలని అనుకుంటున్నారు. పిఠాపురమే కాదు, ఆ నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా భూమి వస్తుంది. ప్రస్తుతం నాగబాబు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉండటం, megastar, mega power star కూడా అక్కడ కార్యక్రమాలు ప్లాన్ చేస్తుండటంతో ఆ సెగ్మెంట్ స్పెషల్ అట్రాక్షన్గా మారింది. ఎన్నికల ముందు వరకు అన్ని నియోజకవర్గాల్లాగే పిఠాపురం కూడా ఓ సెగ్మెంట్. కానీ ఇప్పుడు పిఠాపురం సినీ పొలిటికల్ హబ్గా మారుతుంది. జనసేనాని ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో ఉండటం, పిఠాపురంలో ఇప్పుడు అంతా pawan kalyan తాలూకా అని చెప్పుకుంటున్నారు. అంతలా ఆ నియోజకవర్గం స్టేటస్ పెరిగింది. కేవలం పిఠాపురం వాసులు, మెగా కుటుంబమే కాదు, సినీ ఆర్టిస్టులు, pawan kalyan అభిమానులు అందరూ తమది పిఠాపురం ఎమ్మెల్యే తాలూకాని చెప్పుకుంటున్నారు. pawan kalyan తన మంత్రిత్వ శాఖల్లో ఏ కొత్త నిర్ణయం తీసుకున్నా పిఠాపురం నుంచే ప్రారంభించాలని ఆదేశాలు ఇస్తున్నారు. pawan kalyan సోదరుడు నాగబాబు పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్నారు. పవన్ అందుబాటులో ఉన్నా లేకున్నా నాగబాబు మాత్రం జన సైనికులకు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. జనసేనకు దక్కిన ఏకైక ఎమ్మెల్సీ సీటును గెలిచిన హరిప్రసాద్ కూడా పిఠాపురాన్ని దత్తత తీసుకుంటానని చెప్పారు. ఇక జనసేన నాయకులు పిఠాపురంలోని పలు గ్రామాలను దత్తత తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. Mega power star Ram Charan పిఠాపురంలో అపోలో హాస్పిటల్ నిర్మించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకోసం అవసరమైన భూమి కోసం సెర్చ్ చేస్తున్నట్లు టాక్. రామ్ చరణ్ సతీమణి ఉపాసన అపోలో యాజమాన్యంలో భాగం కావడంతో త్వరలోనే పిఠాపురంలో తమ ప్రాజెక్టును స్టార్ట్ చేస్తారని తెలుస్తుంది. మెగా కుటుంబంలో చాలా మంది హీరోలు ఉన్నారు. వారంతా కూడా తమకు తోచినట్లుగా పిఠాపురంలోని గ్రామాలను దత్తత తీసుకుని డెవలప్ చేయాలని చూస్తున్నారు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి తన movie Vishwambhara pre release function పిఠాపురంలో నిర్వహిస్తారని అంటున్నారు. ఎన్నికల్లో చెప్పినట్టుగానే పిఠాపురం నియోజకవర్గాన్ని ఏపీలోనే వేరే లెవెల్కు తీసుకెళ్తున్నారు pawan kalyan. పిఠాపురం రూపురేఖలు మార్చేందుకు పవన్ సరికొత్త ప్లాన్ చేస్తున్నట్లు జన సైనికులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.